నమస్తే అండి, welcome to my channel. ఈరోజు బీరకాయ తొక్కు పచ్చడి చేసుకోబోతున్నాం. కావాల్సిన పదార్థాలు పచ్చిమిరకాయలు, బీరకాయలు, పల్లీలు, జీలకర్ర, ధనియాలు, చింతపండు, కరివేపాకు, చిన్నులపాయలు, ఉప్పు. ముందుగా స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని దానిలో రెండు గంటలు నూనె పోసుకోవాలి. తర్వాత జీలకర్ర, ధనియాలు, చింతపండు, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర, చింతపండు, మిరగాయలు ముందుగా వేగించుకోవాలి. తరువాత బీరకాయ తొక్కులు కూడా వేసుకోవాలి. వాటిని ఒకసారి కలుపుకోవాలి. పల్లీలు కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. అన్నిటిని ఒకసారి తిప్పుకోవాలి. దానిలోనే కరివేపాకు కూడా వేసుకోవాలి. అన్నీ వేగేదాకా తిప్పుకుంటూనే ఉండాలి. వారానికి ఒక్కసారన్నా బీరకాయ పచ్చడితో తినాలి. ఆరోగ్యానికి ఎంతో మంచిది. అవి వేగిపోయిన తర్వాత శుభ్రంగా కడుక్కున్న రోట్లో మనం వేపుకున్న కొంచెం కొంచెం వేసి దంచుకుంటూ ఉండాలి. దానిలోనే తగినంత ఉప్పు కూడా వేసేసుకోవాలి. నూరుకోవాలి మెత్తగా. బీరకాయలో పీసు ఉండిద్ది కాబట్టి వారానికి ఒకసారన్నా ఇలా చేసుకుని తినండి. ఆరోగ్యానికి ఎంతో మంచిది. మధ్యలో మధ్యలో తాగేసుకుంటూ దంచుకుంటూ ఉండాలి మెత్తగా అయ్యే వరకు.
అన్నంలోకి ఎంతో కమ్మగా ఉంటుంది బీరకాయ పచ్చడి. ఓసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. బీరకాయ తొక్కులను తీసి పడేస్తాం. అలా పడేయకుండా మీరు కూడా ఇలా చేసుకుని పచ్చడి అన్నంలోకి బాగుంటుంది ఎంతో. ఈ పచ్చడి అన్నంలోకి, వేడివేడి అన్నంలోకి ఒక నెయ్యి ఉంటే ఎంతో బాగుంటుంది. ఓసారి ట్రై చేయండి. ఎంతో హెల్తీగా ఉండే పచ్చడి చూపించాను. మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. తర్వాత చిన్నులపాయలు వేసుకునే వీడియో మిస్ అయ్యింది. ఆ చిన్నులపాయలు కూడా వేసుకుని దంచుకున్నాం. ఎంతో బాగుండే బీరకాయ పచ్చడి రెడీ. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎంతో బాగుంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకు తింటే ఈ బీరకాయ పచ్చడి ఎంతో బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఒక గిన్నె తీసుకుని దానిలో మనము నూరుకున్న పచ్చడిని వేసుకుంటే బీరకాయ పచ్చడి రెడీ. దీంట్లోకి తిరగమూత అవసరం లేదు. తిరగమూత లేకుండానే బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి.